సిద్ధిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం గుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన సంకీర్తనాలాపన అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా స్వామివారిని గరుడ వాహనంపై కొలువుదీర్చి పూజాదికాలు నిర్వహించారు. పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరాలయంలో భక్తుల సందడి నెలకొంది. శని త్రయోదశి సందర్భంగా వేకువజాము నుంచే సుదూర ప్రాంతాల నుండి భక్తులు క్షేత్రానికి చేరుకుని పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శని త్రయోదశి కావడంతో శని పూజలకు భక్తులు బార్లు తీరారు. అధిక సంఖ్యలో భక్తులు నవగ్రహాల వద్ద సామూహిక శని పూజలు నిర్వహించారు.